బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి ఫైర్ స్టేషన్ మంజూరు అయ్యేందుకు కృషి చేసిన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి తెలిపారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసం కల్పిస్తున్న సబ్సిడీ రుణ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని బుచ్చి పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె గురువారం మాట్లాడుతూ బీసీ రుణాల దరఖాస్తుకు ఈ నెల 15 దాకా ప్రభుత్వం గడువు పెంచిందన్నారు. అనంతరం చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి బుచ్చి పట్టణానికి ఫైర్ స్టేషన్ మంజూరయ్యేందుకు కృషి చేసిన మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బుచ్చి నగర పంచాయతీ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఫైర్ స్టేషన్ నిర్మాణానికి 1,43,94,790 రూపాయల నిధులు మంజూరయ్యాయని ఆమె వెల్లడించారు. ఫైర్ స్టేషన్ నిర్మాణానికి సంబంధించిన టెండర్లు కూడా పూర్తయ్యాయని, అగ్నిమాపక కేంద్ర నిర్మాణంతో ఒక బుచ్చి పట్టణమే కాకుండా పరిసర గ్రామాల్లో అగ్ని ప్రమాదాలు సంభవిస్తే నివారించేందుకు వీలుంటుందని అన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి ఫైర్ స్టేషన్ నిర్మాణానికి 1,47,00,000 రూపాయలు మంజూరైనవి. ఈ భవన నిర్మాణం మల్దేవి పక్కన డంపింగ్ యార్డ్ ఉన్న స్థలంలో నిర్మించడం జరుగుతుంది. అందుకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నా తరపున, కౌన్సిల్ తరపున, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ద్వారా అందిస్తున్న రుణాలు గడువును ఈ నెల 15వ తేదీ వరకు పొడిగించడం జరిగింది. ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.